జై భీమ్ టు ఆల్. అందరికీ ఫూలే అంబేద్కర్ సామాజిక ఉద్యమాభివందనాలు. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులకి ధన్యవాదాలు. నేను ఈ education, Ambedkar on education to downtrodden and women, దీని మీద ఫోకస్ చేయాలని చెప్పేసి అనుకున్నాను. ఈ Vijayawada ఒక ఫ్యూడల్ సిటీలో చాలా పెద్ద కాంట్రాస్ట్ ఏంటంటే, ఒక పెద్ద ఫ్యూడల్ సిటీలో మధ్యలో అంబేద్కర్ ఉండడం, ఇది చాలా వింతైన విషయం. అంబేద్కర్ పేరు వినడానికి, ఆయన ఫోటో చూడడానికి ఇష్టం లేని కమ్యూనిటీస్ ఇక్కడ ఉన్నాయి. ఈ ఊర్లో చాలామంది ఉన్నారు మన చుట్టూతా. పేరు వినడానికి ఇష్టపడరు, చూడటానికి ఇష్టపడరు. అలాంటిది ఒక పెద్ద విగ్రహం ఊరు నడిబొడ్డు నిలబడి ఈ అసమానతలను ఇలా వేలెత్తి చూపించేటువంటి విగ్రహం, సమాజంలో ఉండేటువంటి అసమానతల్ని, హెచ్చుతగ్గుల్ని, ఈ లుకలుకల్ని వేలెత్తి చూపించేటువంటి ఒక పెద్ద విగ్రహం ఉండడం అనేటువంటిది బహుశా ప్రపంచంలో పెద్ద వింతైన విషయం. ఆ వింతకి ఇనిషియేషన్ తీసుకున్నటువంటి government of Andhra Pradesh, particularly chief minister, ఆయనకి అభినందనలు, ధన్యవాదాలు. దళిత్ కమ్యూనిటీ నుంచి చెప్తున్నాను. ఇకపోతే ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషను, లిటరరీ ఎడ్యుకేషన్ అక్షరాస్యత, అలాగే moral education, social education, overall personality డెవలప్మెంట్కి సంబంధించి మొత్తంగా విద్య, ఇదంతా కలిపి లిటరల్ ఎడ్యుకేషను, మోరల్ ఎడ్యుకేషను మొత్తంగా ఒక కాంప్రహెన్సివ్గా ఎడ్యుకేషన్ అనే దానికి ఒక 6 అడుగుల రూపం ఉంటే అది అంబేద్కర్. ఒక రూపం, ఒక విగ్రహం, ఒక మనిషి రూపాన్ని ఇస్తే ఎడ్యుకేషన్ అనే దానికి అది అంబేద్కర్ తప్ప ఇంకెవరూ కాదు. డిగ్రీస్ పరంగా చూసినా, తర్వాత దాని అప్లికేషన్ పరంగా చూసినా, overall personality development, overall moral development of the society, overall enlightenment of the society, ఈ రకంగా చూసినప్పుడు ఎడ్యుకేషన్ అనే దానికి he is the symbol of education. అందుకనే ఎడ్యుకేషన్ గురించి ఎప్పుడు మాట్లాడాలన్నా అందరికీ గుర్తొచ్చే పేరు అంబేద్కరే. దాన్ని మనం ఎటు నుంచి ఎటు తీసుకెళ్ళినా కూడా అంబేద్కర్ని ఇగ్నోర్ చేయడానికి అసలు వీలు లేదు. ఎడ్యుకేషన్ విషయంలోనే కాదు, భారత రాజకీయాల్లో లేకపోతే ప్రపంచ రాజకీయాల్లో కూడా ఆయన యొక్క రిలవెన్స్, ఆయన ప్రాసంగికత రోజు రోజుకి పెరుగుతుంది. ఆయన్ని కింద తొక్కేయాలని చెప్పేసి, కనిపించకుండా లేకుండా చేయాలని చెప్పేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా హీఈస్ అ సీడ్.
ఆయన సీడ్ కింద తొక్కేసే కొద్దీ మళ్ళీ మొలకెత్తే అక్షరం, ఆయన మొలకెత్తే విగ్రహం. కాబట్టి ప్రతి అంశంలో మనం ఇప్పుడు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడాల్సి వచ్చినా, మరో దాని గురించి మాట్లాడాల్సి వచ్చినా, ఉమెన్ లిబరేషన్ గురించి మాట్లాడాల్సి వచ్చినా, ఇంకొకటైనా ప్రతి కాంటెక్స్ట్లో కూడా అంబేద్కర్ రిలవెన్స్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అది అంబేద్కర్ ఎడ్యుకేషన్, ఆయనకు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ అది. ఆ ఎడ్యుకేషన్ కారణంగానే he is more relevant than before also. ఇక అంబేద్కర్ ఎడ్యుకేషన్ గురించి ఏం మాట్లాడారు అంటే మనకి అందరూ మాట్లాడారు. మా వీసీ గారు రాజశేఖర్ గారు చాలా లోతుగా డిస్కస్ చేశారు, మిగతా స్పీకర్స్ కూడా మాట్లాడారు. అయితే ఆయన ఎడ్యుకేషనల్ ఫిలాసఫీ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి మనం డిస్కస్ చేస్తే, Ambedkar he has been influenced by Buddha's education, Buddha's concept of education. And then Phule, Savitribai Phule దంపతులు ఎడ్యుకేషన్ కోసం చేసినటువంటి కృషి, దాని నుంచి ఇన్స్పైర్ అయ్యారు. అలాగే ఆయన టీచర్ అయినటువంటి John Dewey education, pragmatic education నుంచి సైంటిఫిక్ ఎడ్యుకేషన్ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. ఇలా గ్రేట్ ఎడ్యుకేషనలిస్ట్ ఏన్షియంట్ పీరియడ్లో బుద్ధుడిని చూసుకుంటే బుద్ధుడు ఇగ్నోరెన్స్ గురించి మాట్లాడాడు, అవిద్య గురించి మాట్లాడాడు. అవిద్య గురించి మాట్లాడి దాని నుంచి ఎలా బయటపడాలి విద్య అనే దాని మీద బుద్ధుడు మాట్లాడారు. ఆ రోజుల్లో ప్రాచీన కాలంలో ఉన్నటువంటి తత్వవేత్తలు ఎక్కువ మంది ఆధ్యాత్మికం గురించి, the other world, life after world దాని గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన ఈ లోకంలో, ఇహలోకంలో దిస్ వరల్డ్లీనెస్తో పాటు ఇక్కడ ఉండేటువంటి ఇగ్నోరెన్స్ వల్ల కలిగేటువంటి నష్టాలు అదంతా మాట్లాడి దాని నుంచి బయటపడటానికి విద్య కావాలని చెప్పేసి మాట్లాడాడు. దాని నుంచి అంబేద్కరు ఎక్కువగా ఇన్స్పైర్ అయ్యారు. తర్వాత నెక్స్ట్ మనకి ఫూలే దంపతులు. అప్పుడు ఫూలే కాలంలో ఉండేటువంటి సంఘ సంస్కర్తలు అనుకునేటువంటి వాళ్ళు ఎవరు కూడా అందరూ కూడా ఒక 5% మహా అయితే స్త్రీలు, 5% స్త్రీలుగా ఉన్నటువంటి వాళ్ళు upper strata of the society, Brahmanical సెక్షన్స్లో ఉండేటువంటి స్త్రీలు పడేటువంటి సమస్యలు, అది బాల్య వివాహాలు, సతీ సహగమనం, నిర్బంధ వైధవ్యం, ఇటువంటి సమస్యలు. అవి సమస్యలు కాదని కాదు, సమస్యలే. కానీ అశేషమైనటువంటి ప్రజలు, మెజారిటీ ప్రజలు, మెజారిటీ స్త్రీలు అనుభవించేటువంటి సమస్యలు, బాండెడ్ లేబర్, ఇల్లిటరసీ, అన్టచబిలిటీ, కనీసపు మనిషి హోదా లేనితనం, వాళ్ళని కనీసం మనిషిగా కూడా గుర్తించినటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి మీద హోలిస్టిక్ అప్రోచ్తో మాట్లాడినటువంటి వాడు మొట్టమొదట ఫూలే దంపతులు. దాని నుంచి ఆయన ఇన్స్పైర్ అయ్యారు. దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి ఎడ్యుకేషన్ అంటే ఏంటి అనేది ఆయనకి ఒక అవగాహన, ఒక క్లారిటీ వచ్చింది. దాన్ని ఆయన అంబేద్కర్ పెద్ద కాన్వాస్ మీద ఎక్స్పాండ్ చేశారు. ఫూలేకి, సావిత్రిబాయి ఫూలేకి ఒక టైం లిమిట్ ఉంది, స్పేస్ టైం లిమిట్స్ చాలా ఉన్నాయి ఆ కాలానికి, 19th సెంచరీలో. కానీ అంబేద్కర్కి లిమిట్స్ లేవు. ఆయనకి ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ వచ్చింది. రౌండ్ టేబుల్ ఇవన్నీ మనకు తెలుసు. పెద్ద కాన్వాస్ మీద దాన్ని ఎక్స్పోజ్ చేశాడు. తర్వాత జాన్ డూయి ప్రాగ్మాటిక్ ఎడ్యుకేషన్ లేకపోతే సైంటిఫిక్ ఎడ్యుకేషన్ అనేటువంటి కాన్సెప్ట్ని ఆయన నుంచి తీసుకున్నారు. ఆ తర్వాత అంబేద్కరు ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద ఆయనకంటూ ఒక అవగాహన ఉంది. ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటే కేవలం స్కూల్ వరకు చదవటం కాదు. స్కూల్ చదివిన తర్వాత, స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆయన కంటిన్యూ చేస్తాడు తన education. Formally or informally he has to continue his education process or learning process అని చెప్పేసి ఆయన అభిప్రాయం ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ గురించి. అలాగే హైయర్ ఎడ్యుకేషన్ గురించి కూడా అంబేద్కర్కి క్లియర్ కట్ ఐడియా ఉంది. హైయర్ ఎడ్యుకేషన్ ఏంటంటే, హైయర్ ఎడ్యుకేషన్లోకి లోవర్ కమ్యూనిటీస్ లేకపోతే డిప్రైవ్డ్ ఈ మార్జినలైజ్డ్ సెక్షన్స్ రావడం వల్ల వాళ్ళు పాలసీ మేకర్స్ అవుతారు. కేవలం లిటరసీ మాత్రమే కాదు, వాళ్ళు ఇంటలెక్చువల్ గ్రూప్గా ఎమర్జ్ అవుతారు. ఇంటలెక్చువల్ గ్రూప్గా ఎమర్జ్ అయ్యి పాలసీ మేకర్స్ అవుతారు. ఈ సమాజాన్ని మార్చడానికి, ట్రాన్స్ఫార్మ్ చేయడానికి వాళ్ళు ఒక చోదక శక్తులుగా మారతారని చెప్పేసి ఒక స్ట్రెంగ్త్ వస్తుంది, మోరల్ స్ట్రెంగ్త్ వస్తుంది, ఇంటలెక్చువల్ స్ట్రెంగ్త్ వస్తుంది, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఇదంతా అని చెప్పేసి అని అనుకుంటా. అంటే లిటరసీ అనేటువంటిది తన పర్సనాలిటీ డెవలప్మెంట్ లేకపోతే పర్సనల్ ఇంప్రూవ్మెంట్ కోసమే కాకుండా సమాజ అభివృద్ధికి at large, society at large దానికి కూడా ఉపయోగపడటానికి ఈ కమ్యూనిటీస్కి హైయర్ ఎడ్యుకేషన్ చాలా అవసరం అని చెప్పేసి ఆయన భావించాడు. దాని గురించి మాట్లాడారు. తర్వాత ఎడ్యుకేషన్ గురించి సనాతన ఎడ్యుకేషన్ ఒకటి ఉంది. గాంధీజీ, రాధాకృష్ణన్, సర్వేపల్లి రాధాకృష్ణన్ చెప్పినటువంటి సనాతన ఎడ్యుకేషన్ ఏమిటి అంటే, ఇది యథాతథవాదం. ఈ సమాజంలో ఉండేటువంటి అసమానతలు, కుల వ్యవస్థ, ఈ నిచ్చెన మెట్ల ఈ హైరార్కీ ఏదైతే ఉందో దాంట్లో బ్రాహ్మణ్ని ఒక కమ్యూనిటీని మోనోపలి, ఒక కమ్యూనిటీకి ఎడ్యుకేషన్లో మోనోపలి ఉండడాన్ని ఈ సనాతన ఎడ్యుకేషన్ అంగీకరిస్తుంది. ఆయన దాన్ని పూర్తిగా డిస్మిస్ చేస్తాడు. సనాతన ఎడ్యుకేషన్లో ఒక కమ్యూనిటీకి మోనోపలి ఉండడం అనేటువంటిది దుర్మార్గమైంది. అందరికీ కూడా irrespective of their caste, creed and gender, సమాజంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ కావాలని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఈ సనాతన ఎడ్యుకేషన్లో ఉండేటువంటి లోపాలని ఆయన ఎత్తి చూపుతాడు. అది religious education. Sanatana education is nothing but religious education. It is to restate the inequalities and restore the unequal system, unequal social order.
అందుకని దాన్ని క్రిటిసైజ్ చేస్తాడు. అలాగే దాన్ని సపోర్ట్ చేసినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణాన్ని, గాంధీజీని కూడా ఆయన విమర్శిస్తారు. తర్వాత ఈ బుద్ధిస్ట్ ఇన్స్టిట్యూషన్స్, ఏన్షియంట్ పీరియడ్లో బుద్ధిస్ట్ ఇన్స్టిట్యూషన్స్ మాత్రమే ఎడ్యుకేషన్ని అందరికీ సమానంగా ఇచ్చాయి. వాటిని కూలగొట్టేసి దాని ప్లేస్లో హిందూ ఇన్స్టిట్యూషన్స్, హిందూ టెంపుల్స్, మఠాస్ వచ్చి ఒక కమ్యూనిటీకి మాత్రమే ఎడ్యుకేషన్ ఇచ్చాయని చెప్పి కూడా అంబేద్కర్ అభిప్రాయం. ఆ తర్వాత ఆయన ఈ కలోనియల్ అడ్మినిస్ట్రేటర్స్ ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ని కూడా విమర్శించారు. కలోనియల్ అడ్మినిస్ట్రేటర్సు వాళ్ళకి కావలసినటువంటి క్లర్కుల్ని, టైపిస్టుల్ని, స్టెనోగ్రాఫర్స్ని మాత్రమే తయారు చేసేటువంటి విద్యని ఈ దేశానికి ఇచ్చారని చెప్పేసి ఆయన విమర్శిస్తూ ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్ మాత్రమే వాళ్ళు ఇచ్చారు, టెక్నికల్ ఎడ్యుకేషన్ కాదు ఉండాల్సింది, మోరల్ ఎడ్యుకేషన్ ఉండాలి. ఎడ్యుకేషను పర్సనాలిటీ డెవలప్మెంట్కి, ఓవరాల్ సోషల్ డెవలప్మెంట్కి దారితీసేటువంటి ఒక విశాలమైనటువంటి బ్రాడర్ అవుట్లుక్తో కూడినటువంటి ఎడ్యుకేషన్ని ఫ్రీగా కంపల్సరీగా అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేశారు. అలాగే ఉమెన్ పరంగా కూడా ఆయన ఎప్పుడు వీకర్ సెక్షన్స్ గురించి, డౌన్ ట్రాడన్ గురించి మాట్లాడినా కూడా he includes women also. ఎప్పుడైనా కూడా రాజ్యాంగంలో మాట్లాడినా, ఈక్వాలిటీ గురించి మాట్లాడినా, ఏ కాంటెక్స్ట్ వచ్చినా కూడా he includes women along with other marginalized sections. వాళ్ళని వేరుగా చూడరు, మిగతా వాళ్ళు వేరుగా చూస్తారు. మిగతా సంఘ సంస్కర్తలు, social reformers of modern India, they confine to certain sections of women only. But whereas Ambedkar includes the downtrodden and women together, కలిపి మాట్లాడతారు. వాళ్ళకి కూడా సమానమైన హక్కులు, అవకాశాలు ఉండాలని చెప్పేసి మాట్లాడతారు. అలాగే వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి కూడా అప్పుడు ఆ కాలంలో ఉండేటువంటి ఎడ్యుకేషన్ ఉమెన్ పరంగా అసలు ఏమీ లేని రోజుల్లో ఆయన ఉమెన్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడమే కాకుండా అప్పుడు ఉన్నటువంటి ఎడ్యుకేషన్, పెరియార్ కూడా సేమ్ మాట్లాడతారు. అప్పుడున్నటువంటి కలోనియల్ ఎడ్యుకేషను స్త్రీలకి చాకలి పొద్దు రాసుకునే చదువును మాత్రమే ఇస్తుంది, లేకపోతే వారికి కుట్లు అల్లికలు లాంటి వాటినే చదువుగా భావించింది. అంతకుముందు సనాతన ఎడ్యుకేషన్లో కొండలు చేసేవాడు కొండే చేయటం అతని పరంగా విద్య, అలాగే బట్టనేసేవాడు, నేత పనివాడు చక్కగా బట్టనేయటం, అందంగా బట్టనేయడం అతని పరంగా విద్య. తర్వాత మరొక కులవృత్తి, ఈ కులవృత్తులు చేసేటువంటి వాళ్ళు తయారు చేసేటువంటి వస్తువులు అందంగా నేర్పరితనంగా బాగా చేయటం అనేటువంటిదే ఇప్పటి వరకు విద్యగా పరిగణించబడింది. అయితే మేము కులవృత్తులు చేయమని చెప్పేసి, కులవృత్తులు చేయబోమని చెప్పేసి ఫూలే ఎలాగైతే పిలుపు ఇచ్చాడో, అంబేద్కర్ కూడా ఈ రాటన్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో కులవృత్తుల పరంగా, లేకపోతే ఫలానాది నేర్పరితనం, లేకపోతే ఈ చాకలి పొద్దులు రాయడము, లేకపోతే కుట్లు అలికలు తయారు నేర్పరితనంగా చేయటం అనేది ఆడవాళ్ళ పరంగా విద్యగా వాళ్ళు చాలా తెలివైన తెలివిమంతులుగా, చాలా మంచి స్త్రీలుగా, మంచి స్త్రీలు, సోకాళ్ళు మంచి స్త్రీలుగా పరిగణించడాన్ని అంబేద్కరు రిజెక్ట్ చేస్తాడు. రిజెక్ట్ చేసి వాళ్ళకి కూడా మెన్ తోటి సమానంగా అన్ని అవెన్యూస్ ఉండాలి, అన్ని ఆపర్చునిటీస్ ఉండాలి to get higher education, to get exposure into the intellectual arena. ఇదంతా కూడా స్త్రీలకు సమానమే. అయితే ఇక్కడ ఉమెన్ పరంగా కొంతమంది అంబేద్కరు స్త్రీలకి పురుషులకి విడివిడిగా ఎడ్యుకేషన్ ఉండాలి, ఆడపిల్లలకి మగపిల్లలకి విడివిడిగా ఎడ్యుకేషన్ ఉండాలని చెప్పేసి అన్నారని చెప్పేసి ఒక విమర్శ ఉంది. నిజానికి అది కాదు. ఆయన మిగతా ఐడియాస్ చూసినప్పుడు ఆయన ఈ హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టడం కానీ, తర్వాత ఉమెన్కి ఆయన ప్రారంభించినటువంటి పీపుల్స్ మూమెంట్లో మహారాష్ట్రలో ఒక పీపుల్స్ మూమెంట్ స్టార్ట్ చేశారు. ఆ పీపుల్స్ మూమెంట్లో ఉమెన్ని లార్జ్ స్కేల్లో మొబిలైజ్ చేస్తారు. మొబిలైజ్ చేసినప్పుడు ఆ ఉమెన్ 1942లో నాగపూర్లో జరిగినటువంటి సదస్సులో కానీ, తర్వాత ఆ ఉమెన్ చేసినటువంటి డిమాండ్స్ అవన్నీ కూడా ఈయన డైరెక్షన్లో చేసినవే. వాళ్ళు స్త్రీలకి ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఆ తర్వాత వాళ్ళకి ఈ physical martial arts, self defence mechanisms నేర్చుకునేటువంటి అవకాశం కలిగించాలి, వాళ్ళు స్కూల్స్లో సెల్ఫ్ డిఫెన్స్ మెకానిజంని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయాలి, మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలి. ఎందుకంటే మా పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు సమాజంలో ఉండేటువంటి కుల వివక్ష కారణంగా, అన్టచబిలిటీ కారణంగా వాళ్ళని కొడతారు, వాళ్ళకి ఫిజికల్ టార్చర్ చేస్తారు, వాళ్ళని ఫిజికల్గా అటాక్ చేస్తారు. సో మా ఆడపిల్లలకి మగపిల్లలకు కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలి, along with literacy, along with formal education martial arts కూడా నేర్పించాలని చెప్పేసి డిమాండ్ చేయడం వెనుక అంబేద్కర్ కృషి, అంబేద్కర్ ఇచ్చినటువంటి ఐడియాలజికల్ స్ట్రెంగ్త్ వాళ్ళకి పనిచేసిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇలా ఆయన ఉమెన్ పరంగా ఎంతో బ్రాడ్ అవుట్లుక్ ఉంది. మిగతా ఆనాటి అంబేద్కర్ కాలం నాటి సంఘ సంస్కర్తల కంటే, మిగతా పొలిటీషియన్స్ కంటే, మిగతా మన సోకాళ్ళు ఎవరైతే మనం ఇంటలెక్చువల్, సోషల్ ఇంటలెక్చువల్స్ అనుకుంటామో వారందరికంటే కూడా ఆయనకు ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్ ఉంది. తర్వాత ఆయన టీచర్ రోల్ గురించి కూడా మాట్లాడారు. టీచర్ ఎలాగుండాలి, మంచి టీచర్ ఎలాగుండాలి, మంచి టీచర్ ఒక ఫ్రెండ్గా ఉండాలి, he must be very intellectual and అప్రోచబుల్గా ఉండాలని చెప్పి చెప్తారు. అలాగే ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితిలో ఈనాడు మనం రెలవెన్స్ మాట్లాడుకుంటే ఇప్పుడు ఉండేటువంటి కార్పొరేట్ సెక్టర్ ఇవన్నీ కూడా ఆ రోజు లేకపోయినప్పటికీ కూడా అంబేద్కర్ ఇచ్చినటువంటి free and compulsory education, equal opportunities in higher education, university systems ఎలాగ ఉండాలనే దాని మీద కూడా ఆయనకి ఒక మంచి పర్స్పెక్టివ్ ఉంది, దాన్ని ఇచ్చారు. ఇటువంటివన్నీ కూడా ఈరోజు చాలా రెలవెంట్ ఉంది, ఎంతో రెలవెన్స్ ఉంది. ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ కావాలంటాడు ఆయన. సనాతన ఎడ్యుకేషను ఓన్లీ సాంస్క్రిట్ లేకపోతే వర్నాక్యులర్ లాంగ్వేజెస్ కావాలంటే ఆయన ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ కావాలని చెప్పేసి ఆ రోజే అన్నారు. దానికి ఈరోజు చాలా రెలవెన్స్ ఉంది. ఇప్పుడు government of Andhra Pradesh English education, English medium గురించి మాట్లాడడం అనేటువంటిది అంబేద్కర్ ఐడియాస్ని, ఆయన ఐడియాలజీని ప్రమోట్ చేయడంలో భాగంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా ఈ ఇప్పుడున్నటువంటి స్కూల్స్ వీటిలో ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఇంగ్లీష్ మీడియం వల్ల, వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి, గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినటువంటి ఎమ్యూనిటీస్ వల్ల కార్పొరేట్ సెక్టర్ ఒక సందిగ్ధంలో పడిపోయింది ఈరోజు. ముఖ్యంగా Vijayawada లాంటి సిటీస్లో కార్పొరేట్ ఎడ్యుకేషన్ అంతా కూడా కుప్పగూలిపోవడానికి ఈ ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది గవర్నమెంట్ తీసుకున్నటువంటి పాలసీని మనం అప్రిషియేట్ చేయాలి. దాన్ని ప్రమోట్ చేయవలసిందిగా మనం గవర్నమెంట్ని అడగొచ్చు. తర్వాత ఉమెన్ ఎడ్యుకేషన్ కూడా ఆడపిల్లలకి స్కూల్స్లో టాయిలెట్స్ లేక, మినిమం సెక్యూరిటీ లేక, ఎటువంటి ఇవి లేక డ్రాప్అవుట్స్, స్కూల్ డ్రాప్అవుట్స్లో ఆడపిల్లలు ఎక్కువగా ఉండడానికి ఒక ప్రధానమైన కారణంగా ఉంది చాలా కాలం పాటు. అది ఇప్పుడున్నటువంటి స్కూల్స్లో ప్రవేశపెడుతున్నటువంటి రిఫార్మ్స్, టాయిలెట్స్ అవన్నీ బాగా మెయింటైన్ చేయడం, తర్వాత మిడ్ డే మీల్స్ ఇవన్నీ కూడా ఒక న్యూట్రిషియస్ డైట్ ప్రొవైడ్ చేయడం, యూనిఫామ్స్ ఇవ్వడం, షూస్ ఇవ్వడం, ఇదంతా కూడా గర్ల్ చైల్డ్కి, ముఖ్యంగా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ని కొంత బాగా ఎంకరేజింగ్గా ఉంటుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. అటువంటి డ్రాప్ అవుట్ రేట్ని ఈ ఎడ్యుకేషన్ పాలసీ తగ్గిస్తుంది. అలాగే ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇవన్నీ కూడా అంబేద్కర్ ఐడియాస్ని, అంబేద్కర్కు ఉండేటువంటి బ్రాడర్ పర్స్పెక్టివ్ని గండి కొట్టే విషయాలు ఎన్ఈపిలో ఉన్నాయి. అవి మళ్ళీ కాస్ట్ సిస్టమ్ని, కాస్ట్ బేస్డ్ ఆక్యుపేషన్స్ని ప్రమోట్ చేసేవి ఉన్నాయి. వాటన్నిటిని కూడా in the light of Ambedkar we should resist all those policies of the governments. So thank you for the opportunity given to me. Thank you everyone.